అందరికీ నమస్తే. Welcome to Article19. నిన్న రేవంత్ గారు ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతూ కాంగ్రెస్ కార్యకర్తలే మా బ్రాండ్ అంబాసిడర్లు అని చెప్పి చాలా గర్వంగా ఆయన ప్రకటించాడు.
అందుకే ఇవాళ ఈడికొచ్చిన వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మా బ్రాండ్ అంబాసిడర్లు. మీరే ప్రచార కార్యకర్తలుగా మారండి, మీరే ఈ ప్రభుత్వానికి బ్రాండ్ అంబాసిడర్లుగా మారండి.
అయితే బ్రాండ్ అంబాసిడర్ల విషయానికి వస్తే సోనియా గాంధీ మా బ్రాండ్ అంబాసిడర్ అని, ఇందిరాగాంధీ మా బ్రాండ్ అంబాసిడర్ అని, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళందరూ మా బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పేసి అని గతంలో అనేక కాంగ్రెస్ పార్టీ నాయకులు, అనేక మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో చెప్తున్నారు. అయితే అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల పేరుతోని ఒక గొప్ప ఆశను తెలంగాణ ప్రజలకు చూపెట్టింది. తులం బంగారమైన, విద్యార్థులకు 5 లక్షల క్రెడిట్ కార్డులైనా, విద్యార్థులకు ఎలక్ట్రిక్ స్కూటీలు ఉచితంగానైనా, ప్రతి మహిళకు తెలంగాణలో ప్రతి మహిళకు 2500 రూపాయలైనా, వృద్ధులకు 6000 రూపాయల పెన్షన్ అయినా కానీ, సాధారణ పెన్షన్దారులకు 4000 రూపాయల పెన్షన్ పెంచడం అయినా కానీ, ఇలా దళితులకు 12 లక్షల దళిత బంధు అయినా కానీ, 10 లక్షలు కేవలం కేసీఆర్ ఇస్తున్నాడు, సో దాన్ని 12,000 చేస్తానని చెప్పడం అయినా కానీ, ఎకరాకు 15,000 రూపాయలు నేను రైతు బంధును మార్చి రైతు భరోసాకు అందిస్తానని చెప్పడం కానీ, ఇటువంటివి చాలా హామీలు revanth reddy గారు ప్రభుత్వంలో రావడానికి తెలంగాణ ప్రజల మీద ఇసిరిపడేసిండు. సో వాటన్నిటి ఫలితమా, కేసీఆర్ గారి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కారణమా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర దాటింది. ఏడాదిన్నర దాటిన తర్వాత ఘనత వహించిన revanth reddy గారి పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో సాధించింది శూన్యం. వారు అమలు చేస్తానన్న హామీలు అమలు చేసింది కూడా పెద్ద గుండు సున్నా. అందులో ఒక స్కీము, ఇందులో ఒక స్కీమ్ అని చెప్తూ 6 గ్యారంటీలు మేము అమలు చేస్తున్నామని చెప్పి ఢగ్గా బజాయిస్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వారిని ఎంతో ఒక కాంగ్రెస్ పార్టీ ఒక పిల్లర్ లాగా నిలబడి వారిని అధికారంలోకి తీసుకువచ్చిన నిరుద్యోగులు కూడా కాంగ్రెస్ పార్టీని ఈరోజు చీదరించుకుంటున్నారు. సబ్బండ తెలంగాణ వర్ణాలలో కాంగ్రెస్ పార్టీ పట్ల వ్యతిరేకత మొదలైంది. నాయకులుగా వాళ్ళ క్రేజ్ అంతా ఒక క్వశ్చన్ మార్క్, ఒక ప్రశ్నార్థకంగా మారింది. సో ఇటువంటి సందర్భంలో దీని నుంచి రక్షణ పొందడానికి కాంగ్రెస్ కార్యకర్తలను అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మా బ్రాండ్ అంబాసిడర్లు అని చెప్పని మాట్లాడుతున్నారు. గేమ్ చేంజర్ 6 గ్యారంటీలు అని చెప్పని మీరు మాట్లాడారు, revanth reddy గారు లేదా ఇతర నాయకులు ఎవరైనా కానీ మాట్లాడారు. కర్ణాటకలో 5 గ్యారంటీలు గేమ్ చేంజర్ అని మాట్లాడారు. హిమాచల్లో కూడా అవే గేమ్ చేంజర్లు అని మాట్లాడారు. ఇన్ని చోట్ల మీ గ్యారంటీలు, మీ నాయకత్వాలు గేమ్ చేంజర్లు అయినప్పుడు తెలంగాణలో మాత్రం ఎందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గేమ్ చేంజర్లుగా ఉంటున్నారు? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎందుకు బ్రాండ్ అంబాసిడర్లుగా ప్రచారం చేస్తున్నారు? రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వారి కాంట్రిబ్యూషన్ కూడా కాంగ్రెస్ పార్టీకి కావాలి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఒక ఎక్సలరేట్ చేసే ప్రయత్నం తప్పితే స్థానికంగా గ్రౌండ్లో వాళ్ళకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల అంత మేలు జరగడం లేదన్నది మాత్రం వాస్తవం.